హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి క్యారెట్ బంగాళదుంప ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. క్విక్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులోకి పచ్చెనగపప్పు, ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి. అందులోకి వచ్చేసి కరివేపాకు కూడా ఫ్రై అయింది కదని కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకున్నాం. ఇవి బాగా కలిసేలాగా కలుపుకుందాం. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు లంచ్ బాక్స్లోకి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోకూడదు, దీనిపైన మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే పసుపు, బాగా కలుపుకుందాం. ఈ పైన లేయర్ అనేది క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుందామండి. మధ్య మధ్యని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పైన లేయర్ అనేది ఇలా మనకి ఇలా ఈ కలర్లో రావాలండి. అన్నీ కూడాను ఇలాగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందామండి. ధనియాల పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అయితే. బాగా కలుపుకుందాం పట్టేలాగా. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకైతే ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి. సౌండ్లు వస్తుంటాయి, ఎందుకంటే వినాయక చవితి కదా, వినాయకులు దించారు వీధిలోని. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, వాయిస్ అయితే పడుతుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.